ఓం గం గణపతయే నమః. స్వర్ణలక్ష్మి నమస్తే అస్తు పరబ్రహ్మ స్వరూపిణి రాజ్యం దేహి ధనం దేహి సర్వకామాంచ దేహి మే. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి గణపతి యొక్క కృపతోటి మంచి ఇంటెలిజెంట్గా ఉండాలని, స్వర్ణలక్ష్మి అమ్మవారి యొక్క కృప అందరి మీద ఉండాలని, స్వర్ణలక్ష్మి యొక్క కృప వలన ప్రతి ఒక్కరికి బ్రహ్మజ్ఞానం కలగాలని, తద్వారా ప్రతి ఒక్కరికి రాజ్యాధికారము, ధన ప్రాప్తి, అన్ని కోరికలు నెరవాలని చెప్పేసి కోరుకుంటూ మేషరాశి వారికి 2026 సంవత్సరంలో ఫిబ్రవరి మంత్ ఎలా ఉందో తెలుసుకుందాం. ఒక చిన్న ముఖ్యమైన నోట్తో మనం ముందుకెళ్దాము. ఫిబ్రవరి మంత్ మనకి ఫస్ట్ ఏమవుతుందంటే మోడం అనేది కంప్లీట్ అవుతుంది. మోడం ఇప్పటిదాకా మనకి శుక్ర మోడంతో ఉన్నాము. ఈ మోడం ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతుందో అక్కడి నుంచి మనకు ముహూర్తాలు స్టార్ట్ అయిపోతాయి. రెండోది ముఖ్యమైన మోస్ట్ ఇంపార్టెంట్ ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిందంటే మనకి 15వ తారీఖు మహాశివరాత్రి స్టార్ట్ అవుతుంది. పర్వదినము జన్మకో శివరాత్రి అంటారు. అంటే ఒక్క శివరాత్రి పండుగ కనుక ఈ జన్మలో మనం కరెక్ట్గా చేసుకోగలిగితే ఇంకా నెక్స్ట్ జన్మలు అనేది ఉండని చెప్పేసి మనకి శివపురాణాలు అంటే పురాణాలు చెప్తూ ఉంటాయి. ఇలాంటి మాసంలో మనం అడుగు పెట్టబోతున్నాం. లక్కీగా అదృష్టం కొద్దీ మేషరాశి వాళ్ళకు కూడాను ఈ ఫిబ్రవరి మంత్లో చాలా బాగుంటుంది. గుర్తుపెట్టుకోండి, ఈ రాశి వాళ్ళు ఏలినాటి శని యొక్క ప్రభావంతో ఉండి స్లోగా ఉన్నారు. కానీ ఈ మంత్ ఫిబ్రవరి మంత్ వీళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. అన్ని గ్రహాలు ఒక 40-40 రోజుల పాటు అనుకూలంగా ఉంటుంది. పర్టికులర్ ఫిబ్రవరి మంత్ చాలా బాగుంటుంది. మనం వివరాలు కనుక చూసుకుంటే ఇందులో ఉన్న నక్షత్రాలు అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృతిక ఫస్ట్ పాదం అంతా ఇందులో ఉంటారు. దీనితో పాటు పేరు బలం కనుక చూసుకుంటే మనం చూ చే చో లా లీ లో ఆ అన్న లెటర్స్ అంత వాళ్ళు కూడా ఇందులో ఉంటారు. ఇంకొక ఈ మాసంలో మనకు ఒక ఇంట్రెస్టింగ్ అయిన కూడా ఉందండి. అదేంటంటే 4 గ్రహాలు మారుతూ ఉన్నాయండి. అవేంటి అంటే మనకి మారేది ఫస్ట్ శుక్రుడు 6వ తారీఖున మారుతున్నారు, బుధుడు 3వ తారీఖున మారుతున్నారు, సూర్యుడు 13వ తారీఖున మారుతూ ఉన్నారు ఒక రాశిలో నుంచి ఇంకో రాశికి. అయితే మంత్ ఎండ్లో కుజుడు కూడా మారుతూ ఉన్నాడు. ఇలా ఈ యొక్క 4 గ్రహాలు మారటంతో పాటు మేషరాశి వాళ్ళకి అదృష్టం రాబోతుంది అని గమనించుకోవాలి. ఏ విధంగా అదృష్టం రాబోతుంది అంటే మన మహర్షులు లఘు గోచారము, సూక్ష్మ గోచారం అన్న ఒక కాన్సెప్ట్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎలా చెప్పారంటే ఈ ఫిబ్రవరి మంత్ వీళ్ళకి విత్తలాభం, శుచం, పుష్టిం, అభయం. గుర్తుపెట్టుకోండి, విత్తలాభం, శుచిం, పుష్టిం, అభయం ఈ విధంగా వీళ్ళకి చక్కగా అనుకూలంగా ఉండబోతుంది. వీటి మీనింగ్ ఏంటంటే విత్తలాభం అంటే వీళ్ళకి ధనం ప్రకారంగా చాలా ధన ప్రవాహం చాలా బాగుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యంగా పుష్టిగా ఉంటారు. టోటల్గా లైఫ్ అంతా వీళ్ళకి ఎలా ఉంటుందంటే అభయప్రదంగా ఉంటుందని గమనించుకోవాలి. అయితే ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
బుధుని వల్ల వీళ్ళకి కొంచెం శుచం అంటే ప్రొఫెషన్లో కానివ్వండి కొంచెం మానసిక ఆందోళన ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువ ఉందని గమనించుకోవచ్చు. అది కూడాను ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఎక్కువ ఆందోళన కలిగే వ్యవహారంగా ఉంటుంది. ఇది తప్పక మిగతా అంతా ఈ రాశి వాళ్ళకి ఈ మాసం అంతా చాలా బాగుంటుందని గమనించుకోవాలి. మనం ఇన్ డీటెయిల్స్ కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి సూర్యుడు వీళ్ళకి 11వ స్థానంలో ఉండటంతో చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏ ప్రకారంగా అంటే వీళ్ళకి అర్ధాచ సకులాచార గృహే నృత్యోత్సవం శుభం నిత్య మాధుర్య భుక్తిచ్చ ఏకాదశిగే రవి స్థితే అని మనకి సంస్కృతంలో చెప్తారు. దాని ప్రకారం ఏంటంటే వీళ్ళకి అర్ధాచ ధనం ప్రకారంగా బాగుంటుంది. కులాచార అంటే మీ కులానికి సంబంధించిన ఆచార వ్యవహారాలు, పెద్దలు చెప్పిన మాటలు చక్కగా వింటూ ఉంటారు. గృహే నృత్య ఉత్సవం, గృహంలో ఎప్పుడూ చక్కగా ఉత్సవాలు జరుగుతూ ఉంటారు. నిత్య మాధుర్య భుక్తిచ్చ అంటే చక్కగా మంచి మంచి ఫుడ్ అంతా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా భక్తి, చాలా భక్తిప్రదంగా ఉంటారు. అందుకని 11th house లో సూర్యుడు ఉండటం వల్ల చాలా చక్కగా ఉంటుంది. గ్రహాలకి రాజపతి రాజు 11th house లో ఉండటంతో ఈ రాశి వాళ్ళకి అద్భుతంగా ఉంటుందని గమనించుకోవాలి. రెండోది మోస్ట్ ఇంపార్టెంట్, కుజుడు వీళ్ళకి 10వ స్థానంలో ఉన్నారు. 10వ స్థానంలో కుజుడు ఉంటే ఏమవుతుందంటే వృత్యోగ అవకాశాలలోను ఉద్యోగంలోను కొంచెం బాగా ఒత్తిడి ఉంటుందని గమనించుకోవాలి. ఏ ప్రకారంగా అంటే మనకు మహర్షులు ఏం చెప్తారంటే సదా సంచార ఉద్యోగం నిత్య క్లేశ సదా వ్యాధి భోజన దుర్బలం సదా సంచార ఉద్యోగం అని సంస్కృతంలో చెప్తారు. దాని మీనింగ్ ఏంటంటే ఉద్యోగంలో ఎప్పుడు బాగా ఒత్తిడిగా అటు ఇటు తిరుగుతూ ఉండటంతో పాటుగా టయానికి భోజనం కూడా తినకుండా తినలేనంతగా ఒత్తిడిగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుందని గమనించుకోవాలి. తద్వారా అనారోగ్యం, శత్రు బాధలు ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుందని గమనించుకోండి. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ థర్డ్ ఏంటంటే శుక్రుడు 11వ స్థానంలో ఉన్నారు. శుక్రుడు 11వ స్థానంలో ఉంటే ఏమవుతుందంటే మనకి సుఖం, సౌఖ్యం, భోగం, ఎంజాయ్మెంట్ ఇవన్నీ హ్యాపీనెస్కి సంబంధించిన వ్యవహారాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా లేడీస్కి సంబంధించిన వ్యవహారాల్లో పురుషులకైతే చాలా అనుకూలంగా ఉంటుంది, స్త్రీలకైతే పురుషుల ద్వారా చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. మనకి మహర్షుల సంస్కృతంలో ఏం చెప్తారంటే ఆరోగ్య అర్ధలాభంచ సంతోషం వస్త్రలాభకృత్, అంతేకాకుండా యత్న కార్యానుకూలత్వం ఏకాదశే శుక్రే భవేత్. అంటే 11వ స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల వీళ్ళకి ఏమవుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, అర్ధలాభం బాగుంటుంది, సంతోషంగా ఉంటారు, వస్త్రాలు కొనుక్కుంటారు, షాపింగ్ చేస్తూ ఉంటారు. ఏదైనా గనక ఎఫర్ట్ పెడితే అందులో మంచి రిజల్ట్ వస్తుందని గమనించుకోవాలి. సో చూసారు కదా, వీళ్ళకి శుక్రుడు, సూర్యుడు, బుధుడు అన్ని గ్రహాలు ఎంతో చక్కగా యోగ్యతనిస్తూ ఉన్నాయి. సాఫ్ట్వేర్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మాసం ఈ రాశిలో వాళ్ళకి విపరీతంగా కలిసి వస్తుందని గమనించుకోవాలి. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వాళ్ళు కొంచెం ఒడిదుడుకులతో ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఓవరాల్ గా చూసుకుంటే వీళ్ళకి కొంచెం ధనం విషయంలో జాగ్రత్తగా ఉండే అవకాశం ఎక్కువగా ఉండండి. ఎవరికి పడితే వాళ్ళకి ధనం ఇవ్వకుండా మీ దగ్గర క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డ్స్, ఈ ఆన్లైన్ పేమెంట్స్ నేను టకాటకా పేమెంట్ చేయకుండా ఒకటికి రెండు సార్లు ఇది నిజంగా అవసరమా, ఎక్కడైనా మీకు అవసరం లేదు 50-50గా ఉందంటే ఇమ్మీడియట్గా మొహమాటం లేకుండా అది ట్రాన్సాక్షన్ చేయకుండా హోల్డ్లో పెట్టేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నా. అయితే ఈ రాశి వాళ్ళకి నక్షత్ర ప్రకారం చూసుకుంటే అశ్విని, భరణి, కృతిగా 3 నక్షత్రాలు ఇందులో ఉంటాయి. అశ్విని నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి అతి పరవాసము, క్షేమము, లాభము చూపిస్తుంది. అంటే లాభప్రదంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు. అయితే ఉన్న ప్లేస్ నుంచి ట్రాన్స్ఫర్ అవ్వటము, దూరంగా వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శరీరంలో హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువగా చూపించే అవకాశం కూడా ఉంది. భరణి నక్షత్రం వాళ్ళకి ఇదే విధంగా అతిగా భయపడే అవకాశం ఉంటుంది. సౌఖ్యంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు, వస్త్రలాభం ఉంటుంది. అయితే పరవాసము ఇక్కడ నుంచి వేరే అవుట్ స్టేషన్కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. అండ్ ముఖ్యంగా కృతికా నక్షత్రం వాళ్ళకి పరవాసము, వస్త్రలాభము, క్షేమము, సౌఖ్యము అంతా చూపిస్తూ ఉంటుంది. వీళ్ళు అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శారీరక బాధ కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ గమనించుకొని ఈ రాశి వాళ్ళు చక్కగా ఉండాలని చెప్పేసి కోరుకున్నాను. అయితే ఒక బెస్ట్ ఆఫ్ ఈ 2026లోనే మీరు చెప్పుకోవాలనుకుంటే లాస్ట్ 6 మంత్స్తో కంపేర్ చేసుకుంటే ఈ వచ్చే 6 మంత్స్లో కూడా కంపేర్ చేసుకుంటే ఫిబ్రవరి మంత్ are March month చాలా బాగుంటుంది. కాబట్టి చక్కగా మీకు కావాల్సిన వ్యవహారాలన్నీ ప్లాన్ చేసుకొని ఎలాంటి ప్రిజుడిస్ లేకుండా, మనసులో ఎలాంటి నెగిటివ్ థాట్స్ లేకుండా ముందుకెళ్ళిపోయి చక్కగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ రాశి వాళ్ళకి పరిహారం చూసుకుంటే వీళ్ళకి కుజుని వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వృత్తిరీత్యా వీళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తోత్రం చదవటము, జంట నాగులు ఉంటాయి ప్రతి చోట ప్రతి ఊళ్ళో ఉంటాయి. ఆ జంట నాగులకి పాలతో అభిషేకం చేసి చిన్న దీపారాధనలా చేసి అక్కడ టైం స్పెండ్ చేస్తే మీకు చాలా బాగుంటుంది. వీటితో పాటుగా ఈ రాశి వాళ్ళకి శని యొక్క ప్రభావం ఎక్కువగా ఉండటంతో శనికి సంబంధించిన శని సంపూర్ణ శాంతి పూజలు, దక్షిణ కాళీ అమ్మవారి యొక్క జపము ఇవి చేపించుకుంటూ ఉండటంతో పాటు శని పాశుపత అభిషేకం చేపించుకుంటే శని పెట్టే బాధల నుంచి చాలా వరకు విముక్తి వస్తుంది. అంతేకాకుండా ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగటానికి, లేదంటే బిజినెస్ శుభప్రదంగా ముందుగా జరగటానికి, బిజినెస్లో సక్సెస్ రావటానికి, ఎక్కడైనా ఎవరి దగ్గర ధనం కనుక ఆగిపోయి ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమము లేదా స్వర్ణలక్ష్మి కుబేర పాశుపతము లేదంటే కుబేర పాశుపతము ఇలాంటి కనుక ఏమైనా కనుక చేసుకుంటే ధన ప్రవాహం ఎక్కువ వస్తుంది. ఈ టైంలో ఇంకొక ముఖ్యమైన విషయం, ప్రతి ఒక్కరికి స్టూడెంట్స్కి ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి ఈ ఎగ్జామ్కి సంబంధించిన టైంలో గ్రేడ్స్ ఎక్కువగా రావటానికి కాంపిటేటివ్ స్పిరిట్స్ ఉన్న వాళ్ళకి చక్కగా ఒక మంచి ప్రోగ్రామ్ లాగా డిజైన్ చేస్తున్నాము, చేయటం జరిగింది. అందులో ముఖ్యంగా చాలా మందికి తెలవంది ఏమంటే విద్య బాగా రావటానికి మనకి బాగా ముగ్గురు రకాలైన దేవతల్ని ఉపాసన చేయవలసి ఉంటుంది. ఒకళ్ళు మేధా దక్షిణామూర్తి, హయగ్రీవ దేవుడు, 3 నీలా సరస్వతీదేవి. మీ యొక్క ఇండివిజువల్గా జాతకాన్ని చూసుకొని మీ జాతకానికి ప్లస్ మీ యొక్క కుల ఆచారానికి సంబంధించి ప్లస్ మీ యొక్క బాబుకి సంబంధించిన సంకల్పాన్ని బట్టి ఆ యొక్క ఏ దేవతను గనక ఉపాసన చేస్తే బాగుంటుందని తెలుసుకొని ఉపాసన చేయటం మంచిది. ఇందులో భాగంగా జపాలు చేయించడం, అభిషేకాలు చేయించడం, తర్వాత హోమాలు గనక చేయించగలిగితే ఇష్టసిద్ధి కలిగి అనుకున్న గ్రేడులు, అనుకున్న ర్యాంకులు ఈజీగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ రాశి వాళ్ళకి ఈ మాసంలో అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని, సంతోషంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే.